భారత్ పాక్ యుద్ధానికి సై అంటే సై అంటున్నాయి. పాక్ మిలిటరీ విమానాలు లక్ష్యాలను గుర్తించేందుకు వీల్లేకుండా ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలను భారత్ మోహరించింది. ఇవి పాక్ సైన్యం వినియోగించే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ సిగ్నల్స్ను అడ్డుకుంటాయి. దీంతో పాక్ సైనిక విమానాలు, డ్రోన్లు, గైడెడ్ మిసైల్స్ భారత్లో లక్ష్యాలను గుర్తించడంలో తీవ్ర గందరగోళానికి గురవుతాయి. ఫలితంగా యుద్ధ రంగంలో ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేని స్థితికి పాక్ సైన్యం వెళుతుంది. వాయుసేన రఫేల్ యుద్ధ విమానాల్లోని స్పెక్ట్రా సూట్స్, నేవీ వినియోగించే శక్తి సిస్టమ్స్ కూడా నావిగేషన్ సిగ్నల్స్ను జామ్ చేయగలవు. ఇక పాకిస్తాన్ విషయానికొస్తే దాని వద్ద సొంతంగా తయారు చేసుకున్న ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలేవీ లేవు. కానీ చైనా నుంచి దిగుమతి చేసుకున్నవి ఉన్నాయి. వీటితో పాటు కమర్షియల్ జామర్లను పాకిస్తాన్ వాడుతోంది. భారత్ చర్యలతో ఈ ప్రాంతంలో నావిగేషన్తో రోజువారీ చేసే పనుల్లో తీవ్ర అంతరాయం ఏర్పడనుంది. ఏప్రిల్ 22వ తేదీన పెహల్గాంలో టూరిస్టులపై ఉగ్రదాడి జరిగిన తర్వాత భారత్ తీవ్ర స్థాయిలో స్పందించింది. పాకిస్తాన్ తన గగనతలాన్ని మూసివేసింది. న్యూఢిల్లీ ప్రతిస్పందన ఎలా ఉంటుందో అంచనా వేయలేని పాకిస్తాన్ తన విమానాలు భారత్ పై నుంచి కాకుండా వేరే మార్గాలకు మళ్లించింది. అటు భారత్ ఏప్రిల్ 30వ తేదీ నుంచి మే 23వ తేదీ వరకు పాక్ రవాణా, సైనిక, పౌర విమానాలకు నోటీస్ ఎయిర్మెన్ నోటెం జారీ చేసింది. దీంతో పాక్ విమానాలు చైనా, శ్రీలంక గగనతలాల మీదుగా ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది.